Welcome to right nine media. పశ్చిమగోదావరిజిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం YSRCP పార్టీకి చెందిన చిన్నతాడేపల్లి సర్పంచ్ పిచ్చుకల రాజారావు వారి అనుచరులతో సుమారు వంద మంది కార్యకర్తలు bollisetti శ్రీనివాస్ సిద్ధాంతాలకు ఆకర్షితులై janasena పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే bollisetti శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ నియోజకవర్గంలో నన్ను సుమారు అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజలకు రుణపడి ఉంటానని, నాకు కులం లేదని, మతం లేదని, అలాగే ఏ పార్టీ వారైనా సరే ఆపద వస్తే వారికి అండదండలుగా ఉంటానన్నారు. కూటమిలో కొంతమంది నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారని, నాకు అందరూ సమానమే అన్నారు. ఈ ప్రాణం ఉన్నంత వరకు janasena పార్టీని, నాకు తోడుగా ఉన్నవారిని విడిచిపెట్టనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం జడ్పీటీసీ ముత్యాల ఆంజనేయులు, పైబోయిన రఘు, ఎంపీటీసీలు, రూరల్ మండలం అధ్యక్షులు అడపా ప్రసాద్, పుల్లాబాబీ, తోట రాజా, పాలూరి వెంకటేశ్వరరావు, బొడ్డు సాయి, చాపల రమేష్, చిన్నతాడేపల్లి ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టిన కష్టాల్లో నాకు ఇది ఒకటి. ఈ తెగులు కూడా ఆయన గురించి వచ్చింది. ఇప్పుడు దాని గురించి నేను ఉండకూడదని నిర్ణయించుకున్నాను. అదే జరిగింది. మాతోటి పాటుగా మా కార్యకర్తలు వంద మంది పైన ఉంటారు, చేరతారు ఇవాళ.
ఆయన కాంగ్రెస్ నుంచి అలా వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వెళ్ళడం, నేను రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నాకు తెలుగుదేశం పార్టీ మ్యాండేట్ ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీకి నిబద్ధతగా పనిచేయడం, ఆ తర్వాత pawan kalyan గారు పిలుపు మేరకు నేను janasena పార్టీలో జాయిన్ అయ్యి ఓడిపోయినప్పుడు కూడా నిబద్ధతగా కార్యకర్తలు కాపాడుకుంటూ ఒక పోరాటమే చేసాం గడిచిన ఐదు సంవత్సరాలు, మీ అందరికీ తెలుసు. అలాంటి ఈ రోజు మళ్ళీ మేమంతా కలవడానికి ఈ కారణం మా రాజారావు గారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ, నా మిత్రుడు నారాయణ, మేమంతా కూడా చెప్పాలంటే నేషనల్ మజ్దూర్ యూనియన్ అనేది పన్నెండు మందితో స్టార్ట్ అయింది. నేను వెళ్ళినప్పుడు మామూలుగా ఎలక్షన్ కూడా చేయనిచ్చేవాళ్ళు కాదు. ఆ రోజు అమ్మన్న గారు ఉండేవారు. అమ్మన్న గారు మా నాన్నగారికి స్నేహితులు. ఆయన సమక్షంలో నేను ఆ ఈ మజ్దూర్ యూనియన్లో రావడం, దాన్ని బలోపేతం చేసుకుంటూ రావడం, ఈ రోజు రికగ్నైజేషన్ దిశగా రావడానికి కారకులైనటువంటి మా సత్యనారాయణ, అలాగే వర్మ, అలాగే రవికుమార్, అలాగే దాంట్లో చాలా మంది నాయకులు, మన సూర్యచంద్రరావు, వీళ్ళందరూ కూడా నిబద్ధతగా పనిచేసి మరి దాన్ని కూడా చేశారు. అదేవిధంగా నాకు తెలిసినప్పుడు కూడా పార్టీలు చూస్తే మనకు చేయలేరు. ఇప్పుడు ఏ పార్టీలో ఉండే ఆ పార్టీ చేయడం అనేది ధర్మం. అదేవిధంగా ఎంపీటీసీ గారు, మా తమ్ముడు జడ్పీటీసీ ఆంజనేయులు గారు, బొడ్డు సాయిబాబా గారు, అలాగే మాజీ సర్పంచ్ గారు.
పంచాయతీ బోర్డు
పంచాయతీ బోర్డు మెంబర్స్, ఇంకా ఈ తాడే ఈ చిన్న తాడేపల్లి ఈ గ్రామస్తులందరికీ, అదేవిధంగా పాలూరు వెంకటేశ్వరరావు గారు, తోట రాజా గారు, అదేవిధంగా గోవిందరాజులు గారు, పైపోయిన రఘు గారు, ధర్మరాజు గారు, ఇంకా మరికొంతమంది ఇంకో వంద మంది janasena పార్టీ కుటుంబంలోకి రావడానికి వచ్చినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఈ రోజు నుంచి మీకు ఏ కష్టాన్ని నా కష్టంగా తీసుకుంటాను. మీకు ఏ మీ కుటుంబంలో ఏ ఇబ్బంది వచ్చినా నేను మీ ముందు ఉంటాను. చాలా మంది చెప్తూ ఉంటారు అంతా నేనే అనేది ఎక్కడ ఉండదు. నేను కూడా కాదు, అంతా మనం కాదు, ప్రజలు ఓట్లేస్తే మనం నాయకులు అవుతాం. అరవై ఐదు వేల మెజార్టీతో నన్ను కాన్స్టిట్యున్సీ గెలిపించింది. నిరంతరం మీకోసం పోరాడతా. అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే చెప్తారు, ప్రతిపక్షం లేదు కదా అని చెప్పి నిర్లక్ష్యంగా ఉండకూడదు కాబట్టి ప్రజల్లో అభిలాషను సభలో చెప్పవలసిన బాధ్యత మీదే అని చెప్పి కూడా చెప్పడం pawan kalyan గారు కానీ ఆయన కానీ నిరంతరం మాకు చెప్తారు. అదే నాకు నేర్చుకున్నది అదే. వాళ్ళ అసెంబ్లీ మొట్టమొదటిసారి వెళ్ళిన పలు సమస్యల మీద చాలా ఎక్కువ సార్లు మాట్లాడారు. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీ ఐదు సంవత్సరాల నుంచి అసలు ఏం బాగుపడలేదు, ఆ విషయం తెలుసు. ఎందుకంటే చాలా మంది జడ్పీటీసీ గారు ఉన్నారు, మరి బొడ్డు సాయి గారు ఉన్నారు, YCP నుంచి వచ్చిన నారాయణ గారు ఉన్నారు, ఎంపీటీసీ గారు ఉన్నారు, అదే రాజారావు గారి కుటుంబం అంతా ఉంది. మరి ఇక్కడ ఉన్న చాలా మంది YCP నుంచి వచ్చినప్పుడు కూడా నేను గెలిచేదాకా పార్టీల గురించి ఆలోచించాం. ఎవరిష్టం వచ్చిన పార్టీకి వాళ్ళు చేసుకుంటారు, పార్టీలో నిబద్ధతగా చేయవలసిన అవసరం ఉంది. గెలిచిన తర్వాత నేను ఆ పార్టీ కార్యకర్తను ఏమంటే ఈ రోజు వరకు కనీసం నేను ఇబ్బంది పెట్టిన దాఖలాలు మీరు ఎక్కడ పోలీస్ స్టేషన్లో కానీ అధికారులకు కానీ నేను ఏమి చెప్పలే. ఓ మండల ఆఫీసులో కూడా నా పక్కన YCP లో ఉన్నప్పుడు కూడా ఆంజనేయులు గారు కూర్చున్నారు, ఎంపీటీసీ గారు కూర్చోబెట్టాం, గౌరవించాం. కానీ తెలుగుదేశం janasena పెట్టిన నాయకులు, నెగ్గిన నాయకులు ఎక్కడ కూడా గత ఐదు సంవత్సరాల్లో కూడా గౌరవించారు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా గౌరవించేది నేను చెప్తా ఉన్నాను. అది వాళ్ళకే వదిలేద్దాం. ఈ రోజు జరిగిన డ్యామేజ్ గురించి మనం మాట్లాడటం కంటే ఈ కాన్స్టిట్యున్సీని ఒక్క అవకాశం అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఆ ఒక్క అవకాశంతో రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వెనక్కి ఏంటి, ఈరోజు కనీసం ఒక రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ లేకపోతే కరెంటు బిల్లులు కూడా కట్టలేని పంచాయతీ పంచాయతీ డబ్బులన్నీ కూడా మరి గవర్నమెంట్కి వెళ్ళిపోయిన సందర్భం మీకు తెలుసు, బటన్ నొక్కడానికి. ఇవాళ pawan kalyan గారు రాగానే చాలా మంది చెప్పారు, అందరూ YCP సర్పంచ్లేనండి, మీరు ఎలా చే
పిచ్చికల రాజారావు ఆ ఫ్యామిలీ ఎక్కడికే వచ్చేవాళ్ళు, అలాగే ఉండేది. ఎందుకంటే తెలుగుదేశం హవా ఉన్నప్పుడు కూడా పిచ్చికల రాజారావు గారే ఇక్కడ లీడ్ చేసేవారు కాంగ్రెస్ పార్టీ. అలాంటి మిత్రులు గత ఆయన మా కాంగ్రెస్ నుంచి YCP లోకి, ఆ కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్రప్రదేశ్ లో విడిపోయినప్పుడు వెళ్ళిపోయి YCP లోకి వెళ్ళంటే ఆయన ఆ పార్టీలోకి వెళ్ళారు. అప్పుడు డిఫరెంట్ ఇచ్చేవారు తప్ప ఎప్పుడు మేము అందరం కలిసి రాజకీయం చేసేవాళ్ళం. అలాంటి వ్యక్తి ఈ రోజున మళ్ళీ janasena పార్టీలోకి రావడం అంటే మళ్ళీ మా పాత మిత్రులందరూ కలుస్తున్నట్టు చాలా సంతోషకరమైంది. ఇలాంటి ఎందుకంటే janasena పార్టీలో ఈ రోజున నీతి నిజాయితీతో మన స్టేట్ లో janasena నాయకులైనటువంటి pawan kalyan గారు నీతి నిజ నిబద్ధతతో ఎక్కడ అవినీతి జరగకూడదు, ఏ ఎమ్మెల్యే కూడా అవినీతి చేయకూడదు అనే కాన్సెప్ట్ తో ముందుకెళ్తూ గత వారం రోజుల క్రితమే ఎమ్మె చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు, ఏ ఎమ్మెల్యే కూడా అవినీతి చేయకూడదు, ప్రజలకి సహాయక సహాయక సహకారాలు అందించాలి, ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలి అనే సదుద్దేశంతో ఈ ఇండియాలోనే మంచి నీతి గల నాయకుడు ఎవరంటే pawan kalyan గారు. అటు మోడీ గారు, తర్వాత pawan kalyan గారు ఉన్నారు. అలాంటి నాయకుడి నాయకత్వంలో మనం అందరం, ఎందుకంటే తాడేపల్లిగూడెంలో మన bollisetti శ్రీను గారు ఆయన సొంత డబ్బులతో ఈ కార్యక్రమాలు చేస్తూ నీ నీతిగా, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు అందరిలో తాడేపల్లిగూడెంలో ఉన్న పాత వాళ్ళని వదిలేయండి, ఈ
ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పనిచేసి ఆ రోజు గత గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఆయన సర్పంచ్ గా ఎన్నికైనటువంటి సందర్భం నుంచి ఆయన రాజకీయంగా కానీ ఈ ఊరికి ఏదైనా డెవలప్ చేయాలనే తపన ఆయన చాలా ఎక్కువగా ఉండేది. దానికి ప్రత్యక్ష సాక్షిగా నేను కూడా జడ్పీటీసీకి, మండలం జడ్పీటీసీగా ఆయన నేను అనేకమైన సందర్భాల్లో పంచుకోవడం, బాధపడటం కూడా జరిగింది. ఎందుకంటే ఆనాడు ఉన్న ప్రభుత్వం కానీ, ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు కానీ, ఈ గ్రామాలకి కానీ, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, సర్పంచులకి, ఎంపీటీసీలకి ఎవరికి కూడా ఆయన ఎటువంటి అగౌరవంగా చూశాడనే దానికి నిదర్శనం ఇవాళ ఈ janasena పార్టీలో ప్రతి నిత్యం నిరంతరం ఈ cherikalu వైఎస్ఆర్ పార్టీ నుంచి ఈ cherikalu అనేది నిదర్శనంగా మరి నాయ ఆ నాయకుడు గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గుమ్మాలోకి వెళ్తే ఎవరైనా ప్రజలు ఒక రాజకీయ నాయకుడి దగ్గర కానీ, ఒక సర్పంచ్ దగ్గర కానీ, ఒక ఎమ్మెల్యే దగ్గర కానీ దేనికోసం వెళ్తారు? అక్కడ ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి సొంత పనులు లేకంటే గ్రామానికి సంబంధించినటువంటి పనులు ఏదో కష్టం వస్తే మీ దగ్గరికి వస్తారు. వచ్చినట్టే పని చేయకపోయినా పర్లేదు, అగౌరవపరిచి పది మంది ముందు హేళన చేస్తే వాళ్ళ ఆత్మ కానీ వాళ్ళ మనసు కానీ ఎంత బాధపడుతో మరి మీకు ఇవాళ కూడా తెలి తెలిసినట్టుగా మేము అనుకోవట్లేదు. ఇవాళ కూడా అదే ధోరణిలో లేకపోతే ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కుటుంబం మన రాజారావు గారి కుటుంబం ఇవాళ మరి ఇటువంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం మరి ఆ నాయకుడు ఇప్పటికైనా సరే గుర్తించి ఇప్పటికైనా సరే బుద్ధి మార్చుకుంటే మరి ఎవరైనా సరే మిమ్మల్ని ఆదరిస్తారని చెప్పి తెలియజేస్తూ రాజారావు గారు రావడం అనేది janasena పార్టీకి మండలంలో పెద్ద ఎత్తున మరి ఎంతో ఎసెట్ గా మేమందరం భావిస్తున్నాం. మాతో మేము మీతో కూడా పని గతంలో పనిచేసాం, ఇప్పుడు కూడా పనిచేసే అవకాశం మాకు కల్పి దొరికింది. రావడానికి వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. janasena పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ మరి ఇవాళ ఈ నియోజకవర్గం శాసనసభ్యుల వారు తీసుకుంటే ఇవాళ నిరంతరం ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం మరి పరితపించేటువంటి నాయకుడిని ఇవాళ మన నియోజకవర్గం శాసనసభ్యులుగా రావడం అనేది మన నియోజకవర్గంలో చేసుకున్న ప్రజలందరూ కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇటువంటి నాయకుడు ఇంకా పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల ముందు వచ్చి ఉంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇంకా వేరేగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే
నియోజకవర్గ తాడేపల్లిగూడెం నియోజకవర్గ janasena పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి సారీ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన bollisetti శ్రీనివాస్ గారు, ఆయన దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలుగా నాకు పరిచయతులు. అనేక సందర్భాల్లో నేను ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్న సందర్భంలో ఆయన్ని మా యొక్క యూనియన్కి గౌరవాధ్యక్షుడిగా రెండు వేల సంవత్సరంలో నియమించుకోవడం జరిగింది. ఆయనకి అప్పటికి రాజకీయంగా రాజకీయాల్లోకి ప్రవేశించకపోయినప్పటికీ కూడా ఒక యూనియన్ కోసం ఆయన చేసినటువంటి సహాయం అయితే ఈ రోజు కూడా ఎవరు కూడా మర్చిపోలేని.